హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఏపీ కౌశలం స్కిల్ టెస్ట్కి మనకి డిసెంబర్ నుంచి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారనమాట. సో ఇప్పటికీ చాలామందికి మెయిల్స్ అండ్ మెసేజెస్ ఇవన్నీ కూడా వచ్చినాయి అండి. అండ్ రాని వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, అందరికీ మెయిల్స్ అండ్ వాట్సాప్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మీరు చేయవలసింది ఒకటేనండి, మెయిల్ అలాగే వాట్సాప్ మెసేజ్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ ఎందుకు రావట్లేదు అంటే ఇంతకుముందు కూడా నేను చెప్పాను, కొన్ని సచివాలయంస్లో ఈ mock test, web cams, headphones, computer systems ఇవన్నీ పంపడం జరిగింది. బట్ కొన్ని సచివాలయంస్లో ఇంకా జరగలేదన్నమాట. సో ఆ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళకి ఈ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. బట్ అన్ని డిస్టిక్స్, ఆల్ డిస్టిక్స్కి అయితే ఈ skill test అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా కంగారు పడొద్దు, ప్రతి ఒక్కరికి కూడా మెయిల్ అండ్ కాల్ వస్తుందన్నమాట. సో ఎక్కువగా అయితే కాల్ ఏమీ రావడం లేదండి, జస్ట్ మెయిల్ అలాగే వాట్సాప్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఇంక ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి skill test మోడల్ పేపర్, అంటే skill test అసలు ఎలా ఉంటుంది, ఎలా అటెంప్ట్ చేయాలి, అలాగే క్వశ్చన్స్ ఏం అడుగుతాడు, దీని యొక్క సిలబస్ ఏంటి, అసలు ఎన్ని మార్క్స్కి ఉంటుంది అన్న దాని గురించి క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట వీటిపై. అండ్ మర్చిపోద్దండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టిన మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుంటాయి అనమాట. ఇంకా లేట్ చేయకుండా skill test ela untundhi, ఏంటి దాని గురించి చూద్దాం. ఈ skill test అన్నది మనకి ఫస్ట్ 45 మినిట్స్, అంటే మనకి టోటల్ 60 మినిట్స్ కదా. ఫస్ట్ 45 మినిట్స్లో మనకి యాప్టిట్యూడ్, రీజనింగ్, సైకోమెట్రిక్, టెక్నికల్, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్, కంప్యూటర్ నాలెడ్జ్ వీటిపై మనకి క్వశ్చన్స్ అయితే అడుగుతాడు అనమాట. సో ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, సో అవైతే చూద్దాం. నెక్స్ట్ 50 మినిట్స్ ఉంటుంది కదా, ఆ 15 మినిట్స్ అయితే మనకి కమ్యూనికేషన్ Skill test అయితే ఉంటుంది. అది ఎలా ఉంటుందన్న నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ 45 మినిట్స్లో ఎగ్జామ్ ఎలా ఉంటుంది, దానిపై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడన్న దానిపై ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో అయితే క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు, అలాగే మనం ఎలా అటెంప్ట్ చేయాలి, కొన్ని కొన్ని tips అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, సో ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ అనమాట ఫర్ All టాపిక్స్. ఈ అన్ని టాపిక్స్ మీద మీకు క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. First of all aptitude and reasoning pi questions అయితే చూద్దాం. సో ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ ఇస్తాడు. ఆ క్వశ్చన్ అన్నది మనకి తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లోనూ ఉంటుంది, ఎవరు కూడా కంగారు పడొద్దు. సో మనకి ఒక 30 సెకండ్ ఆడియో కూడా ప్లే అవుతుంది అనమాట. ఒక క్వశ్చన్ ఇచ్చి చూడండి, A3 B4 C2 D5 ఇలా ఆప్షన్స్ ఇస్తాడు అనమాట. ఎప్పుడు కూడా నీకు చెప్పేది ఒక్కటేనండి, ఎప్పుడు కూడా ముందు ఆప్షన్స్ చూడొద్దు, ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ ఒకటి తెలుసుకుంటే సరిపోతుంది. చూడండి, how many independent words can be made without changing the letters and using each letters once. అంటే ఇక్కడ ఒక వర్డ్ ఇచ్చాడు చూడండి, ASTOUNDR. So ఇది చూస్తే మనకి ఒక వర్డ్లా కనిపిస్తుంది, కాదండి, ఇందులో మనకి ఒక 2 3 4 వర్డ్స్ అయితే ఉన్నాయంట. అవి ఏంటో చూద్దాం. చూడండి, యాజ్, నెక్స్ట్ To, next under. ఇలా మనకి ఇచ్చిన ఒక్క వర్డ్లోనే ఎన్ని వర్డ్స్ ఉన్నాయి మొత్తం కూడా? 1 2 3. So option A is correct. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ తెలుసుకుంటే ఆప్షన్స్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆప్షన్స్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సేమ్ ఇదే క్వశ్చన్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. హార్ట్లెస్ అని ఉంది. హార్ట్లెస్ మనకి డైరెక్ట్గా చూడగానే హార్ట్లెస్ అని కనిపించేస్తుంది, అంటే 2 వర్డ్స్ కదా అని 2 ఆప్షన్స్ అయితే పెట్టేస్తాం. కానీ కాదు, చూడండి HEA చూడండి, he, art, less, అలా ఎన్ని ఉన్నాయి మొత్తం కూడా 3. రెండు సేమ్ క్వశ్చన్స్ కదా అని అయితే నేను ఆప్షన్స్ ఇవే ఉంచేసాను. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, the word man is coded as NBO. Man కాదండి, MAN అనమాట. సో నెక్స్ట్ NBO అంటే ఈ మ్యాన్కి మనకి ఒక కోడ్ ఇచ్చాడు. సేమ్ అదే ప్రొసీజర్లో అదే లాజిక్ యూజ్ చేసుకుని అంటే స్కైకి SKYకి మనం కోడ్ అన్నది కనిపెట్టాలి. ఇక్కడ ఒక దానికి కోడ్ ఇచ్చేసాడు, ఓకే. నెక్స్ట్ మనం చేయవలసింది ఆ లాజిక్ ఏంటో తెలుసుకుని ఆ లాజిక్ యూజ్ చేసి SKYకి వచ్చే కోడ్ ఏంటో మనం కనిపెట్టాలి. ANకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక కోడ్ ఇచ్చాడు. సో ఏమి ఇచ్చాడు? NBO ఇచ్చాడు. అసలు M నుంచి N ఎలా వచ్చిందో చెక్ చేసుకుంటే ఆ కోడ్ అంటే అక్కడ ఉన్న లాజిక్ ఏంటో తెలుసుకుంటే నెక్స్ట్ దానికి ఈజీగా చేసేయచ్చు కదా. M నుంచి మనకి N ఎలా వచ్చిందో చూద్దాం. M next letter ఏంటండి? MN, అవునా? సో అంటే మనకి ఒకటి ప్లస్ అవుతుందంటే దీని నెక్స్ట్ లెటర్ వస్తుంది అంతే. సేమ్ అదేనా చూద్దాం ఆగండి. AB ఇది కూడా అంతే కదా, ఈ లెటర్ నెక్స్ట్ లెటర్ అయితే వస్తుంది అనమాట, అంటే +1 యాడ్ అవుతుంది అంతే. So next NO, MN, N తర్వాత ఏంటి? ఓ, అంటే ఇక్కడ ఉన్న లెటర్ దాని నెక్స్ట్ లెటర్ మనకి ఇక్కడ వస్తుంది అనమాట. సేమ్ లాజిక్ అయితే అర్థమైంది. ఇదే లాజిక్ యూజ్ చేసి మనం SKYకి చేయాలి. చూడండి, ఎస్ తర్వాత మనకు వచ్చే లెటర్ టీ, అవునండి. నెక్స్ట్ కే తర్వాత కే నెక్స్ట్ లెటర్ ఏంటి మనకి? ఎల్, అవును కదా. ABCDFGHIJKL. Next Y తర్వాత మనకి Z. So answer TLZ ఎక్కడుంది? TNZ, CNZ, NZ, ఇదిగోండి TLZ అనమాట. నెక్స్ట్ కొన్ని టాపిక్స్ చూడండి, percentage, time and work, number series, ఇంకొన్ని టాపిక్స్ ఉన్నాయి, అవి చూద్దాం. సో క్లియర్గా అంటే క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్స్ ఆప్షన్స్ ఇస్తాడనమాట మనకి ఎగ్జామినేషన్లో, Skill test లో. సో ఇప్పుడైతే మీకు అసలు పర్సంటేజ్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా ఎలా చేయాలి, టైమ్ అండ్ వర్క్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా ఎలా చేయాలి, ఏమేమి ఫార్ములాస్ యూజ్ చేయాలి, అలాగే నెంబర్ సిరీస్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సంటేజ్ అనమాట.
సో ఈ పర్సంటేజ్లో ఏ క్వశ్చన్స్ ఇచ్చినా ఎలా చేయాలి చూడండి. ఇక్కడ పర్సంటేజ్లో మనకి టూ మెథడ్స్ ఉంటుంది. పర్సంటేజ్లో మనకి టూ మెథడ్స్ ఉంటుంది అనమాట. సో ఆ మెథడ్స్ వచ్చేసరికి మనకు ఒక డిసిమల్ ఇచ్చేసి, అంటే ఫ్రాక్షన్ ఇచ్చి ఫ్రాక్షన్ ఇంటూ మనకి పర్సంటేజ్కి, అలాగే పర్సన్ ఇచ్చి fraction convert to the fraction అలా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫ్రాక్షన్ ఇచ్చాడు. ఆ ఫ్రాక్షన్ అన్నది మనం పర్సంటేజ్లో కన్వర్ట్ చేయాలి. ఇలా ఫ్రాక్షన్ ఇచ్చి పర్సంటేజ్లో కన్వర్ట్ చేయాలి అనుకుంటే మనం 3/5 ఇంటూ 100 చేయాలన్నమాట. సో ఇది మనకి 5కి 100లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 20 times. 20 into 6 3 60. So 60%. చూడండి, ఇలా ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు ఇంటూ 100 చేసుకుంటే సరిపోతుంది, మనకి డైరెక్ట్గా పర్సంటేజ్లోకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పర్సంటేజ్లోకి ఇచ్చి ఫ్రాక్షన్లోకి కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంటూ 100 చేసాం కదా, ఇక్కడ 1/100 చేయాలన్నమాట. So 0 0 cancel, 6/10. So cancellation అవుతుంది కదండి, 3/5 ఫ్రాక్షన్ వచ్చిందా, 3/5. సో ఇక్కడ చూడండి, మనం బై 100 ఇంటూ 100 చేయాలి. బై ఇచ్చినప్పుడు ఇంటూ చేయండి, ఇలా నార్మల్గా ఇచ్చినప్పుడు బై చేయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పర్సంటేజ్లో ఏ క్వశ్చన్ వచ్చినా కూడా మనకి టూ మెథడ్స్ మీద ఉంటుందన్నమాట. నెక్స్ట్ టాపిక్ చూడండి, టైమ్ అండ్ వర్క్ అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ టైమ్ అండ్ వర్క్ అన్నది ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ ఇన్ని డేస్లో ఇంత వర్క్ కంప్లీట్ చేశాడు. నెక్స్ట్ ఇంకో పర్సన్ ఉన్నాడు, అతను ఎన్ని డేస్లో కంప్లీట్ చేశాడు. ఇలా టైము వర్క్ బేస్డ్ పై క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ time and work based pi questions ఎలా ఇస్తాడో చూడండి. ఫర్ సపోజ్ రోషన్ వర్క్ 30 డేస్లో, అంటే రోషన్ ఫర్ సపోజ్ ఏదో వర్క్ ఉంది, సమ్ వర్క్ ఉంది, ఆ సమ్ వర్క్ అన్నది మనకి 30 డేస్లో ఫినిష్ చేశాడు. ఓకే, కార్తిక్ అన్నది 15 డేస్లో వర్క్ ఫినిష్ చేశాడు. ఇద్దరూ కలిపి టుగెదర్ అని ఉంది కదా, ఇద్దరూ కలిపి బోత్ టుగెదర్ అంటే ఇద్దరూ కలిపి ఎన్ని డేస్లో ఫినిష్ చేస్తారు వర్క్ అన్నది, ఎన్ని డేస్లో ఫినిష్ చేస్తారు అన్న దానిపై చూడండి. సో ఇక్కడ ఒక ఫార్ములా అయితే యూజ్ చేయాలన్నమాట. అంటే XY plus X plus Y అనమాట. ఎక్స్ అంటే రోషన్, వై అంటే కార్తిక్. చూడండి, ఎక్స్ వై అంటే ఎక్స్ ఎంత 30 ఇంటూ 15, ఫస్ట్ మల్టిప్లికేషన్ తర్వాత ప్లస్, నెక్స్ట్ 30 ప్లస్ 15 అనమాట. 13 15 450 అనమాట. నెక్స్ట్ 30 ప్లస్ 15 45, 45 450లో 10 టైమ్స్ కదా. సో ఇద్దరు కలిపి ఎన్ని డేస్లో ఫినిష్ చేస్తారు? 10 డేస్లో ఫినిష్ చేస్తారు. సో ఇలా టైమ్ అండ్ వర్క్ పై క్వశ్చన్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ ఫార్ములా ఒకటి గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. టైమ్ అండ్ వర్క్ మీద ఏ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. Next topic number series. ఈ నెంబర్ సిరీస్ అంటేనే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో అందులో కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఇక్కడ ఒక క్వశ్చన్ ఇచ్చాను చూడండి. 5 mangoes and 8 apples 6574 అని కాస్ట్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, 10 మ్యాంగిల్స్ అండ్ 16 యాపిల్స్ ఎంత అని అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, మ్యాంగోస్ యాపిల్స్ రెండు సేమే కదా, బట్ ఎక్కడ చేంజ్ అయినాయి మనకి? ఇక్కడ 5, ఇక్కడ 10, 8, 16 ఆ కాస్ట్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఇదే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 మ్యాంగోస్ అన్నదానికి ఎం అని పెట్టుకుందాం. నెక్స్ట్ plus ఎంత 8 apples is equal to 6,574. ఇక్కడ చూడండి మనకి ఏం చేంజ్ అయింది, 10 రావాలి, 16 రావాలి. ఇక్కడ 10 రావాలి, 16 రావాలి. ఈ 10 రావడానికి అండ్ 16 రావడానికి దేంతో మల్టిప్లికేషన్ చేస్తాం? మనకి మ్యాథ్స్లో మ్యాజిక్ ఏంటి, బోత్ సైడ్ మల్టిప్లికేషన్ చేసుకోవచ్చు. Same number both side multiplication చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి 2 5 జర్ 10 కదా వచ్చింది కదా. నెక్స్ట్ 2 8 జర్ 16 అంటే 2తో బోత్ సైడ్ మల్టిప్లికేషన్ చేసుకుందాం. Equal to 2 into 6574 అంటే 2 5 జర్ 10 mangoes plus 16 apples is equal to, so 2 into 6574. ఆ వాల్యూ ఏంటి 13148 అనమాట. సో ఆన్సర్ 13148. అంటే మనకి నెంబర్ సిరీస్లో ఒక మెథడ్ అయితే ఇది, ఇదే మెథడ్ కాదు, నెంబర్ సిరీస్లో ఇంకా చాలా మెథడ్స్ ఉంటాయి, చూద్దాం. అండ్ ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఈ నెంబర్ సిరీస్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మొత్తం నెంబర్ సిరీస్లో ఇలా వర్డ్ ప్రాబ్లమ్స్ అడుగుతాడు, అలాగే మిస్సింగ్ నెంబర్ అడుగుతాడు, అలాగే ఇక్కడ లైన్ సిరీస్ టైప్ ఇచ్చేసి మొత్తం ఇది కూడా అడుగుతాడు అనమాట. సో చూడండి మిస్సింగ్ నెంబర్ అంటే ఇక్కడ మనం 3 8 నుంచి 48 ఎలా వచ్చిందో చెక్ చేసుకోండి. నెక్స్ట్ 6 నుంచి 5 60 ఎలా వచ్చిందో చెక్ చేసుకోండి. ఈ రెండింటికి కూడా సేమ్ లాజిక్ అయితే ఉంటుంది. అదే లాజిక్ యూజ్ చేసి 2కి 9కి చేసి ఇక్కడ ఇచ్చిన వాల్యూ అయితే కనిపెట్టేయచ్చు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, 3 8 నుంచి 48 ఎలా వచ్చిందో చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి అర్థమవుతుంది 3 into 8 చేస్తే మనకి ఎంత వస్తుంది, 3 8 24. ఓకే, బట్ ఇక్కడ ఉన్నది మనకి 48. ఆ 24ని మనం 48 ఎలా చేయగలుగుతాం, మళ్ళీ ఇంటూ 2 చేసుకుంటే సో 48 వస్తుంది కదా. సేమ్ లాజిక్ దీనికి చేద్దాం, వస్తుందో రా చూద్దాం. 6 5 30 కదా. నెక్స్ట్ ఏం చేసాం, 2తో మల్టిప్లై చేసాం, 2 60. ఓకే వచ్చింది కదా. సేమ్ లాజిక్ కదా రెండింటికి కూడా, అదే లాజిక్ దీనికి కూడా యూజ్ చేద్దాం. ఫస్ట్ ఏం చేయాలి, ఇచ్చిన 2 నెంబర్స్ని మల్టిప్లికేషన్ చేసుకుంటే 2 9 18. నెక్స్ట్ ఇంటూ 2తో మల్టిప్లికేషన్ చేసాం, 36, 36 ఆన్సర్. సో అలా అనమాట మిస్సింగ్ నెంబర్ ఇస్తే. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. 30, 125, 25, 105. ఇక్కడ ఏంటి సేమ్ ఇచ్చాడు. ఓకే, ఆప్షన్స్ కూడా చూస్తే సేమ్ ఇదే నెంబర్లో వచ్చినాయి. అంటే ఏంటి, ఈ రెండిట్లో ఒకే సేమ్ లాజిక్ అయితే ఉంటుంది. 30 నుంచి 125 రావడానికి, 25 నుంచి 105 రావడానికి ఒకే లాజిక్ అయితే ఉంటుంది అనమాట. ఆ లాజిక్తో ఇచ్చిన ఆప్షన్స్లో ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కనుక్కోవాలంటే ఇక్కడ ఏ లాజిక్ ఉందో తెలుసుకోవాలి కదా. అంటే 30 నుంచి 125 ఎలా వచ్చిందో చెక్ చేసుకుంటే, సో చూద్దాం. 30 నుంచి మనం ఇంటూ 4 చేద్దాం, ఎంత 120 వస్తుంది. బట్ ఇక్కడ 125 ఉంది అంటే ప్లస్ 5 చేసుకుంటే మనకి 125 వస్తుంది. ఓకే, ఇది కూడా ఈ లాజిక్కే వర్కౌట్ అవుతే అదే లాజిక్తో ఆప్షన్స్లో అయితే ఉంటుందన్నమాట. చూద్దాం.
25 ఇంటూ 4 అంటే మనకి 100 కదా. నెక్స్ట్ ఏం చేసాం? ప్లస్ 5 చేసాం అంటే 105. సో లాజిక్ సేమ్ లాజిక్ ఇదే కదా. ఇదే లాజిక్తో మనకి ఇచ్చిన ఆప్షన్స్లో చెక్ చేద్దాం. ఫస్ట్ 40, 155 అంటే ఫస్ట్ ఏం చేసాం? ఇంటూ 4 చేసాం కదా. 40 ఇంటూ 4 అంటే 160, 160కి ప్లస్ 5 కలిపితే 165. బట్ అక్కడ ఉన్నది మనకి 155. Option A wrong. Next check చేద్దాం. 20 ఇంటూ ఫస్ట్ 4తో మల్టిప్లికేషన్ చేయాలి. 20 4s 80. Next plus 5 add చేయాలి. 80 plus 5 85. So 20, 85 success అయింది కదా ఇదే లాజిక్తో. So option B is correct. So next ఇంకోటి చూడండి, 7, 9, 13, ఇలా ఇచ్చి డాష్ ఇచ్చాడు, క్వశ్చన్ మార్క్ ఇస్తాడు. ఇలా ఇచ్చినప్పుడు ఇక్కడ డిఫరెన్స్ అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి. ఇలా స్లోగా ఇంక్రీజ్ అయిన దానికేమో ప్లస్ అంటే ప్లస్ ఉంటుంది, అంటే +1 అని +2 అని డిఫరెన్స్ ఉంటుంది. అలాగే డిక్రీజ్ అయింది అనుకోండి మైనస్ డిఫరెన్స్ ఉంటుంది. లేదు బాగా హైయెస్ట్గా ఇంక్రీజ్ అయిపోతా వెళ్ళింది అనుకోండి మల్టిప్లికేషన్స్. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడగానే మనకు అర్థమవుతుంది స్లోగా ఇంక్రీజ్ అవ్వకుండా వెళ్తుందని. అప్పుడు 7 నుంచి 9 ఎలా వచ్చింది? +2 చేస్తే వచ్చింది. నెక్స్ట్ చూడండి, 9 నుంచి 13 ఎలా వచ్చింది? +4. నెక్స్ట్ చూడండి, 13 నుంచి 21కి డిఫరెన్స్ చెక్ చేయండి. 13కి ఎంత యాడ్ చేస్తే మనకి 21 వస్తుంది? +8. నెక్స్ట్ చెక్ చేద్దాం, 21 నుంచి 37 ఎలా వచ్చింది? 16. ఈ పాటికి అర్థం అవ్వాలి. 2 తర్వాత 4 వస్తుంది, 8 వస్తుంది, 6 వస్తుంది, 16 వస్తుంది. అంటే 2 డబుల్ అయితే 4, 4 డబుల్ అయితే 8, 8 డబుల్ అయితే 16, 16 డబుల్ చేస్తే మనకి 32 కదా. అంటే 37 ప్లస్ 32 ఎంత? 69 ఆన్సర్. ఇలా ఇచ్చినప్పుడు చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. సో మీరు చూసుకోవాల్సింది ఒకటే, స్లోగా ఇంక్రీజ్ అవుతుందా, స్లోగా డిక్రీజ్ అవుతుందా, హైయెస్ట్ బాగా ఇంక్రీజ్ అయిపోతుందా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదన్నమాట నెంబర్ సిరీస్లో వచ్చే క్వశ్చన్స్ అయితే. నెక్స్ట్ టాపిక్స్ చూద్దాం. నెక్స్ట్ టాపిక్ చూడండి, ఎనాలజీ. సో ఈ ఎనాలజీలో మనకి 3 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. సో అంటే ఫస్ట్ చూడండి, 3 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. అంటే వర్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే నెంబర్స్, అలాగే లెటర్స్తో క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో వర్డ్స్తో చూద్దాం. వర్డ్స్ అంటే గ్రాస్ is to green అని ఇలా ఇస్తాడు. అంటే ఇలా క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు, ఎనాలజీలో ఇలా క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు, సో గ్రాస్ నుంచి గ్రీన్ ఎలా వచ్చింది, దీని యొక్క రిలేషన్ అయితే తెలుసుకోవాలి. నెంబర్స్ ఇచ్చినా కూడా ఫస్ట్ దీని యొక్క రిలేషన్ తెలుసుకుని నెక్స్ట్ దానికి యూజ్ చేయాలన్నమాట. గ్రాస్ నుంచి గ్రీన్ అంటే ఇక్కడ ఏ లాజిక్ యూజ్ అయింది, ఏ రిలేషన్తో ఉందో చూసుకోవాలి. గ్రాస్ అంటే మనకి గడ్డి, ఏ కలర్, ఇక్కడ కలర్ ఇచ్చాడు అంటే కలర్ మెన్షన్ చేశాడు. ఓకే, స్కై అంటే మనకి స్టార్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అనుకోవచ్చు. బట్ ఇక్కడ మనం కలర్, ఓన్లీ కలర్ అంటే blue, answer blue is correct.
ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటే, ఇక్కడ రిలేషన్ ఏదైతే యూజ్ చేస్తున్నామో అదే లాజిక్ ఇక్కడ యూజ్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్స్ అని చెప్పాను కదా, నెంబర్స్తో కూడా ఎనాలజీ క్వశ్చన్స్ ఉంటాయి. సో 2:4 అంటే 2 నుంచి 4 ఎలా వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 2 క్యూబ్ చేస్తే మనకి 8 వస్తుంది కదా, అవునా? నెక్స్ట్ 3 క్యూబ్ చేసుకుంటే సేమ్ అదే లాజిక్ యూజ్ చేయాలి కదా, 3 క్యూబ్ యూజ్ చేసుకుంటే 27. నెక్స్ట్ లెటర్స్తో కూడా క్వశ్చన్ అడుగుతాడు, AZ is to BY. So A నుంచి బి ఎలా వచ్చిందో అలాగే జెడ్ నుంచి వై ఎలా వచ్చిందో ఇక్కడ ఏ రిలేషన్ యూజ్ అయిందో చెక్ చేసుకుని అదే లాజిక్ ఇక్కడ కూడా చూసుకోవాలి. చూడండి, ఏ నుంచి బి అంటే A next letter, next Z ఉన్న ముందు లెటర్ వస్తుంది, ఏ నెక్స్ట్ లెటర్ జెడ్ ఇలా వస్తుంది కదా, అంటే ఏముంటుంది దీన్ని చెక్ చేద్దాం. ఫస్ట్ లెటర్ అంటే నెక్స్ట్ లెటర్, సి అంటే డి, ఎక్స్, ఎక్స్ కన్నా ముందు ఏముంటుంది డబ్ల్యూ, అవునా? DW is correct answer. ఇలా అనాలజీలో మనకి వర్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే నెంబర్స్ లెటర్స్తో కూడా క్వశ్చన్స్ అడుగుతారు. నెక్స్ట్ టాపిక్ చూడండి, లాస్ట్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్లో లాస్ట్ టాపిక్ అండి. సో నెక్స్ట్ సైకోమెట్రిక్ చూద్దాం, యావరేజ్ అండ్ డిస్టెన్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, 17 కిలోమీటర్స్ 30 మినిట్స్లో ఒక ఫర్ సపోజ్ బస్సు ట్రైన్ అనుకోవచ్చు. ఆ ట్రైన్ అన్నది 17 కిలోమీటర్స్ అంటే 30 మినిట్స్లో 70 కిలోమీటర్స్ వెళ్ళింది, ఓకే. అండ్ ఇంకోటి చూడండి, 10 మినిట్స్లో 30 కిలోమీటర్స్. ఈ రెండింటికి యావరేజ్ స్పీడ్ అడుగుతున్నాడు. సో ఈ యావరేజ్ స్పీడ్కి మీరు ఒక ఫార్ములా అయితే గుర్తుపెట్టుకోవాలి. చూడండి, total distance by total time. ఈ ఫార్ములా ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు, యావరేజ్ అండ్ డిస్టెన్స్లో ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. సో యావరేజ్ స్పీడ్ అడిగాడు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, టోటల్ డిస్టెన్స్. డిస్టెన్స్ అంటే ఏంటి, 17 kilometres plus 30 kilometres by total time 30 plus 10. అంటే ఇక్కడ మినిట్స్ ఇచ్చాడు, అంటే 1 అవర్కి ఎన్ని మినిట్స్ ఉంటాయి, 60 మినిట్స్ కూడా వేసుకోవాలి. సో ఈ 60 అన్నది పైకి వెళ్తుంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నది 70 plus 30 100, next 30 plus 10 40. ఈ 60 అన్నది పైకి వెళ్ళి మల్టిప్లై అవుతుంది కదా, సో క్యాన్సిలేషన్ చేసుకుందాం. 4 దీంట్లో 25 టైమ్స్ కదా, సో 25 into 6. So చూడండి, 25 into 6 అంటే మనకి 3, 5 into 60 అంటే మనకి 150. సో యావరేజ్ స్పీడ్ ఎంత మనకి 150 kilometres. Average speed 150 kilometres. ఇదన్నమాట రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ అయితే ఇలా ఉంటాయండి. ఇవే క్వశ్చన్స్ వస్తాయా, మేము ఈ క్వశ్చన్స్ చూసేసుకున్నాం అనుకుంటే కాదండి. ఈ టాపిక్స్ చెప్పాను కదా, ఇప్పటి వరకు నేను చెప్పిన టాపిక్స్ పై క్వశ్చన్స్ అడుగుతాడు. మీరు టాపిక్ తెలుసుకున్నారంటే సో దానిపై ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఈజీగా చేయొచ్చు అన్న దాని గురించి నేను టాపిక్ వైజ్ అయితే అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి సైకోమెట్రిక్ సంబంధించిన టాపిక్స్ ఎలా ఉంటాయో చూద్దాం. సైకోమెట్రిక్ అనమాట. సైకోమెట్రిక్ మీన్స్ అంటే మీరు వ్యక్తి యొక్క ఆలోచన, ప్రవర్తన అంటే లైక్ ఇంటెలిజెన్స్, పర్సనాలిటీ. సో దీనిపై టెస్ట్ చేస్తారనమాట. సో దానిపై క్వశ్చన్స్ ఎలా ఉంటాయో కూడా చూద్దాం. సో ఇందులో మనకి 3 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. సో పర్సనాలిటీ టెస్ట్ అన్నారు. పర్సనాలిటీ అంటే మీ యొక్క పర్సనాలిటీ కాదు, వర్క్లో పర్సనాలిటీ. మీరు ఎలా వర్క్ చేస్తున్నారు, మీరు ఎలా ఆలోచిస్తారు, అలాగే ఇతరులతో ఎలా బిహేవియర్ చేస్తారు అన్న దానిపై పర్సనాలిటీ టెస్ట్ అనమాట. సిచ్యువేషనల్ జడ్జ్మెంట్ అంటే ఫర్ సపోజ్ ఏదైనా వర్క్ ఉన్నప్పుడు మీకు ఒక టాస్క్ ఇచ్చారు, అది కంప్లీట్ చేయగలరా, లేకపోతే మీపై ఏదన్నా బ్యాడ్ ఒపీనియన్ వచ్చినప్పుడు సో ఎలా సిచ్యువేషనల్ జడ్జ్మెంట్ ఎలా జడ్జ్ చేసుకుంటారు అన్న దానిపై సిచ్యువేషనల్ జడ్జ్మెంట్ అనమాట. And logical behaviour aptitude, so వీటిపై క్వశ్చన్స్ ఎలా ఉంటుంది అన్నది. సో పర్సనాలిటీ టెస్ట్ మీద క్వశ్చన్స్, అలాగే situational judgement questions, logical and బిహేవియర్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి పర్సనాలిటీ టెస్ట్కి సంబంధించిన ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ అయితే చూద్దామండి. సో నేను ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా పనిచేస్తాను, అంటే ఎక్కువ స్ట్రెస్ ఉంది అలాంటి టైంలో కూడా నేను పీస్ఫుల్గా పనిచేస్తాను, ప్రశాంతంగా పనిచేస్తాను. ఇక్కడ ఆప్షన్స్ ఇస్తాడు, అగ్రీ, స్ట్రాంగ్లీ అగ్రీ. చూడండి ఇక్కడ ఇస్తున్నాను ప్లేస్ లేక, agree, strongly agree, disagree, strongly disagree అనమాట. సో ఇలా ఆప్షన్స్ అయితే ఇస్తాడనమాట, 4 ఆప్షన్స్ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి అయితే. సో చూడండి, నేను ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా పనిచేస్తా, అవును, ఎస్, అగ్రీ. సో నేనైతే అగ్రీ అనే సెలెక్ట్ చేస్తానండి. సో నెక్స్ట్ చూడండి, నాకు కొత్త విషయాలు నేర్చుకోవడం ఇష్టం. అవునండి, ఎప్పుడైనా సరే మనం ఎన్ని తెలిసినా కూడా ఇంకా ఇంకా నేర్చుకుంటూనే ఉండాలి, లెర్న్ ఎక్కువగా ఉండాలంటే నేర్చుకోవడం ఇష్టం. ఓకే, నాకు ఇష్టం. స్ట్రాంగ్లీ అగ్రీ అయినా పెట్టచ్చు, అగ్రీ అయినా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, నేను నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేస్తాను. మీరు ఏదైనా డిసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు లేట్ చేస్తారా? సో నేనైతే చెయ్యను, స్ట్రాంగ్లీ డిసగ్రీ, అస్సలు చేయను. నెక్స్ట్ చూడండి, చిన్న తప్పుల మీద కూడా నేను ఎక్కువగా ఆలోచిస్తాను. మీరు ఏదన్నా చిన్న మిస్టేక్స్ చేశారు, సో దాని సొల్యూషన్ ఆలోచించుకుంటే సరిపోతుంది. లేదు ఎక్కువగా థింక్ చేసి ఎక్కువ టైం వేస్ట్ చేస్తారా? సో కాదు కదా. చూడు, చిన్న తప్పుల మీద కూడా నేను ఇక్కడ క్వశ్చన్స్ క్లారిటీగా చూడండి, ఎక్కువగా ఆలోచిస్తాను కాదు, ఆలోచించను. So disagree. So అలా మనకి ఇక్కడ రాస్తాను చూడండి, నేను ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా పని చేస్తాను, ఎస్, అగ్రి. నెక్స్ట్, నాకు కొత్త విషయాలు నేర్చుకోవడం ఇష్టం, ఓకే, స్ట్రాంగ్లీ అగ్రి. నెక్స్ట్, నేను నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేస్తాను, నో, చేయను, స్ట్రాంగ్లీ డిసగ్రీ. నెక్స్ట్, చిన్న తప్పుల మీద కూడా నేను ఎక్కువ టైం వేస్ట్, ఎక్కువ ఆలోచన చేస్తాను, డిసగ్రీ. స్ట్రాంగ్లీ డిసగ్రీ పెట్టినా ఓకే.
నెక్స్ట్ సిచ్యువేషనల్ జడ్జ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ చూడండి. మీ టీం వర్క్ సరిగ్గా పని చేయడం లేదు, మీ టీం వర్క్ సరిగ్గా పని చేయడం లేదు, వర్క్ చేయడం లేదు. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు. అతన్ని తిడతాను, అతన్ని ఎలా చేయాలో చెప్తాను, మేనేజర్కి చెప్తాను, పట్టించుకోను. అతన్ని తిట్టడం రాంగ్ అండి. సో మేనేజర్ చెప్పడం కూడా రాంగ్. నెక్స్ట్ పట్టించుకోను చెప్పాను కదా, ఇచ్చిన క్వశ్చన్స్లో ఒక్కసారి మీనింగ్ అర్థం చేసుకొని ఇచ్చిన ఆప్షన్స్లో 2 ఆప్షన్స్ అన్నది మనకి డైరెక్ట్గా తెలిసిపోతుంది. ఆ డైరెక్ట్గా తెలిసిపోయి మనం క్యాన్సిలేషన్ ఎలిమినేట్ చేసేసుకుని ఇంకా రిమైనింగ్ 2 ఆప్షన్స్ ఏమున్నాయి, మేనేజర్కి చెప్తా, పట్టించుకోను. ఈ 2 ఆప్షన్స్లో మనకి సో ఇంకా 2 ఆప్షన్స్ ఏమున్నాయి, అతనికి ఎలా చేయాలో చెప్తాను, మేనేజర్కి చెప్తా, అతనికి ఎలా చేయాలో చెప్తా అన్నది కొంచెం బెటర్ ఆప్షన్ అనమాట. సో ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మీకు ఒక రోజులో 10 పనులు ఇచ్చారు, మీరు ఏం చేస్తారు? ఇక్కడ చూడండి, ఏది ముందుగా చేయాలో నిర్ణయిస్తాను, అది పక్కన ఉంచండి. నెక్స్ట్ ఆప్షన్ చూడండి, టెన్షన్ పడి కన్ఫ్యూజ్ అయిపోతా, అది రాంగ్. ఇతరులకు అప్పగించేస్తా, అది కరెక్ట్ కాదు. కొన్ని పనులు వదిలేస్తా, అది కరెక్ట్ కాదు. రిమైనింగ్ బెస్ట్ ఆప్షన్ ఏది ఉంది, ఏది ముందుగా చేయాలో ఆలోచిస్తాను. సో ఏ is correct. ఇంకా నెక్స్ట్ సైకోమెట్రిక్లో థర్డ్ పార్ట్ చూడండి, లాజికల్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్ చూడండి. ఒక పని చేయడానికి నలుగురు అలాగే 4 రోజులు పడుతుందంట. ఒక పని చేయడానికి 4 మెంబర్స్కి 4 డేస్ పడుతుంది. అదే పని చేయడానికి ఇద్దరికి 4 కన్నా డబుల్ అంటే 8. So option 8. So next, ఒక క్యూలో మీరు 20వ స్థానంలో ఉన్నారు, అయితే మీ ముందు 19 మంది ఉంటే మొత్తం క్యూలో ఎంతమంది ఉన్నారు అన్నారు. సో అంటే మీరు 19th ప్లేస్లో ఉన్నారు. సో మొత్తం క్యూలో ఎంతమంది, 20. ఇక్కడ క్వశ్చన్ లాజిక్ అర్థం చేసుకోండి. ఇక్కడ క్వశ్చన్ అడిగిందే మొత్తం క్యూలో ఎంతమంది ఉన్నారు, మీరు ఏ ప్లేస్లో ఉన్నారో అడగడం లేదు. మీరైతే 19th ప్లేస్లో ఉన్నారు, 20th ప్లేస్లో ఉన్నారు మీరైతే. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటి, మొత్తం క్యూలో ఎంతమంది ఉన్నారు అని అడుగుతున్నారు. So option B is correct. అంటే మొత్తం క్యూలో మనకి 20 మెంబర్స్ ఉన్నారు. So option B is correct. ఇలా లాజిక్గా యాప్టిట్యూడ్కి సంబంధించి సైకోమెట్రిక్లో లాజిక్గా క్వశ్చన్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడితో సైకోమెట్రిక్ టాపిక్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అండ్ ఏమేమి టాపిక్స్ ఉంటాయో చూద్దాం.
ఇంకా టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే మనకి కంప్యూటర్పై క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే ఇంగ్లీష్ గ్రామర్పై క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నమాట. జస్ట్ ఇంగ్లీష్ గ్రామర్పై మనకి 3 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయండి. రిమైనింగ్ మనకి కంప్యూటర్ బేసిక్పై క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో బోల్డ్ షార్ట్ కట్ అనమాట. సో కంప్యూటర్ బేసిక్స్ అప్పుడు నేను ఆ వీడియోలో కంప్యూటర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయండి. సో నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే కంప్యూటర్పై మొత్తం బేసిక్స్ తెలుసుకుంటే దానిపై క్వశ్చన్స్ ఏ క్వశ్చన్స్ అడిగినా కూడా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇక్కడ నేను 2 క్వశ్చన్స్ ఇచ్చాను కదా, బోల్డ్ షార్ట్ కట్ అంటే మనకి వర్డ్ ఉంటుంది కదా, అది థిక్గా మారాలంటే షార్ట్ కట్ వచ్చేసరికి Ctrl+B అనమాట. అలాగే ప్రింట్, పేస్ట్ ఈ రెండిటి యొక్క షార్ట్ కట్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. ఈ రెండు కన్ఫామ్గా అడిగే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మిస్టేక్ చేస్తారు కాబట్టి. ఇక్కడ ప్రింట్కి వచ్చేసరికి Ctrl+P అనమాట, అలాగే పేస్ట్కి వచ్చేసరికి Ctrl+V అనమాట. అందరూ ఎందుకు మిస్టేక్ చేస్తారంటే పేస్ట్ కదా Ctrl+P వస్తుందని చాలామంది పి అని పెట్టేస్తారు.
నెక్స్ట్ ఇంకా ఆ రెండు గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం ఫార్ములా ఇన్ ఎక్సెల్లో మ్యాక్సిమం ఫార్ములా అంటే is equal to sum formula ఎలాగో మ్యాక్సిమం ఫార్ములా కూడా సేమ్ అనమాట. Is equal to maximum open brackets A1 semicolon A5 అలా కాలమ్స్ సెల్స్ ఉంటాయి కదా. అసలు సెల్ అంటే ఏంటి? సెల్ వచ్చేసరికి మనకి రోస్ అండ్ కాలమ్స్ అనమాట. A to BC ABCDలు అలాగే 1 2 3 ఉంటాయి కదా. సో ఆ రెండింటిని ఇంటర్సెక్షన్ అంటే కలిసిన దాన్ని మనం A1 A2 A3 ఇలా అంటున్నాం కదండి. సో దాన్ని మనం సెల్ అని అయితే పిలుస్తామన్నమాట. నెక్స్ట్ ఆటో ఫిల్ అంటే డ్రాగ్, అంటే మనం కిందకి డ్రాగ్ చేసి, నేను ఎక్సెల్ అప్పుడు చెప్పాను కదా డ్రాగ్ చేయడం. అలాగే షట్ డౌన్ అంటే Alt+F4 click చేయగానే షట్ డౌన్ యొక్క షార్ట్ కట్ అయితే అదనమాట, Alt+F4 అండి. Next input examples, output examples కూడా చూసుకోవాలన్నమాట. ఇన్పుట్ ఎగ్జాంపుల్స్ వచ్చేసరికి కీబోర్డు, మౌస్, జాయ్స్టిక్ ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. అలాగే కీబోర్డ్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయో అని కూడా అడిగే ఛాన్స్ అయితే ఉందండి. కీబోర్డ్లో మొత్తం కూడా 6 పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇలా కంప్యూటర్ బేసిక్ సంబంధించిన కొన్ని కొన్ని క్వశ్చన్స్, షార్ట్ కట్స్ ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ అడుగుతాడనమాట. నెక్స్ట్ ఇంగ్లీష్ గ్రామర్ అండి. ఇది చాలా సింపుల్గా అడుగుతారనమాట. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. సో అక్కడ కొన్ని స్పెల్లింగ్స్ ఇస్తాడు, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఇస్తాడు, లేదా వర్డ్ సెంటెన్స్ ఇస్తాడు. వర్డ్ సెంటెన్స్ కూడా మనం కరెక్ట్గా చూసి, అంటే ఆప్షన్స్లో మనకి కొన్ని వర్డ్స్ ఇస్తాడు, సెంటెన్స్ చూసుకోవాలి. అలా రిలేషన్షిప్ అంటే మనకి మదర్ ప్లస్ ఫాదర్ అంటే పేరెంట్స్, అలా మనకి ఆప్షన్స్ ఇస్తాడు. చాలా ఈజీగా ఉంటుంది. ఇంగ్లీష్ పై మనకి జస్ట్ 3 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయండి. ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. She is an intelligent girl. The book is table. మనం టేబుల్ మీద అనడానికి ఏమంటాం? ఆన్ కదా. సో అలా ప్రిపోజిషన్కి సంబంధించినవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడతో మనకి ఫస్ట్ 45 మినిట్స్లో జరిగే skill test అయితే ఇదనమాట. సో దీనిపై మనకి skill test అయితే జరుగుతుంది. ఫస్ట్ 45 మినిట్స్లో aptitude, reasoning, psychometric, technical. So వీటికి సంబంధించిన ఫస్ట్ 45 మినిట్స్ అయితే ఇది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ 15 మినిట్స్ వచ్చేసరికి కమ్యూనికేషన్ స్కిల్స్ పై టెస్ట్ ఉంటుంది. అంటే మీరు మీ యొక్క లాంగ్వేజ్ ఏంటి, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, దీని నెక్స్ట్ వీడియోలోనే. సో ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో యాప్టిట్యూడ్, రీజనింగ్, సైకోమెట్రిక్ వీటన్నిటికీ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఒకే వీడియోలో చేయవలసి వచ్చింది కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ లోపల మన ఛానల్ ఫాలో అవుతుండండి. అండ్ మర్చిపోవద్దండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. So please do like, share and subscribe. And ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే కూడా మీకు రిప్లై ఇస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కమ్యూనికేషన్ స్కిల్స్ వీడియో ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అన్న దానిపై వీడియో అయితే చేస్తాను. See to next video. Thank you for watching. Bye bye.